సోమవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో కృష్ణా పార్క్ జంక్షన్ దగ్గరలో జరిగిన అగ్ని ప్రమాదంలో Shri Saptagiri Xerox and Internet Travels పూర్తిగా అగ్నికి దగ్ధమైంది. అందులో ఉన్న కంప్యూటర్స్, జిరాక్స్ మిషన్స్, వివిధ ఎలక్ట్రికల్ ఐటమ్స్ పూర్తిగా కాలి బూడిదయ్యాయి. సమాచారం అందుకున్న షాప్ ఓనర్ శ్రీనివాసరావు షాప్ దగ్గరికి వెళ్ళేసరికి మంటలు చెలరేగడంతో ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉండిపోవడం జరిగింది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు. ఈ విషయం పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ కెల్లా కొండలరావు స్థానిక ఎమ్మెల్యే గుండు శంకర్ దృష్టికి తీసుకెళ్లగా మంగళవారం మధ్యాహ్నం రెండు గంటలకు ప్రత్యక్షంగా వచ్చి షాప్ను పరిశీలించి ఓదార్చడం జరిగింది. మీకు రావాల్సిన ఇన్సూరెన్స్ డబ్బులు త్వరగా వచ్చేలా చూస్తానని, ప్రభుత్వం ద్వారా అందే లబ్ధి త్వరితగతిన వచ్చేలా చేస్తానని, అలాగే ఎటువంటి సహాయ సహకారాలు కావాల్సిన మీకు సహకరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అందవరపు సంతోష్, మాధవ్ మహంతి, చిన్ని, సప్తగిరి జిరాక్స్ అండ్ ఇంటర్నెట్ కుటుంబ సభ్యులు తదితరులు ఉన్నారు.
మాట్లాడతారు. ఎంఆర్ఓ ఒక రిపోర్ట్ ఇచ్చారా?
ఫైర్ వాళ్ళు ఇవ్వలేదు, సర్టిఫికేట్ ఫైర్ ఇస్తేనే మనం పోలీస్ స్టేషన్.
ఉన్నారు కదా, ఆ బాబు ఉంటే చాలు. చూడండి.
వచ్చారు కాబట్టి అయ్యగారు వచ్చారు. అయ్యగారు ఇక్కడ వారం కాదు.
మీరే నాకు తెలుసు.
వచ్చారు కదా.
మీరు ఉంటేనే ఏ పనైనా అవుతుంది.
నిన్న మా.
లోన్ పట్టుకో. లోన్ వస్తుంది, సబ్సిడీ సబ్సిడీ లోన్ వస్తుంది, సబ్సిడీ లోన్.